హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను ఎగ్ టమాటా కర్రీ, కోడిగుడ్డు టమాటా కూర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా త్వరగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, పిల్లలు పెద్దలు. ఒక గుజ్జు కూరలాగా సరిపోతుంది ఒక ఫ్యామిలీలో. సింపుల్గా ఈవినింగ్ టైంలో కూడా త్వరగా రెడీ అయిపోతుంది. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దాని మీద ఆవాలు మినప్ నూనె వేసుకొని ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసి వాటిని కొంచెం వేగనిచ్చాను. చిన్న మంట మీద పెట్టుకోవాలి, లేదంటే కళాయి గింజలు రెండు మాడిపోతే మనం చాలా సిం త్వరగానే చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం స్లోగా చేసుకోవాలి. ఆవాలు, మినప్పప్పు, పచ్చి శనగపప్పు కొంచెం దోరగా వేగనివ్వాలి. వేగనిచ్చి ఈ టైంలోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా మనం వేగనివ్వాలి. ఈ కూరలోకి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. ఎక్కువ ఉంటేనే ఉల్లిపాయలు మనం వాటర్ వేయకుండా అచ్చగా ఎక్కువ నూనెలోనే మగ్గించుకుంటాము. ఈ దీంట్లోనే కొంచెం జీలకర్ర, కరివేపాకు కూడా వేసి వాటిని కూడా వేగనివ్వండి. ఇవన్నీ వేగిన తర్వాత నేను నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు వేసి వాటిని రెండు పెద్ద సైజు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచుకున్నాను. ఈ ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ చక్కగా దోరగా వేగిన తర్వాత మూత పెట్టి చిన్న మంట మీద మగ్గించుకోవాలి. దీంట్లోకి తగినంత ఉప్పు, కారం, పసుపు కూడా మనం వేసుకోవాలి. వీటిల్లో ఎలాంటి వాటర్ వేయకూడదు, ఆ మనం వేసుకున్న నూనెలోనే మగ్గించుకోవాలి వీటిని. ఇప్పుడు నేను ఉడికించుకున్న ఆరు కోడిగుడ్లు వేస్తున్నాను. చిన్న మంటతో వండుకుంటే అడుగు మాడకుండా ఉంటుంది. లేదు అడుగు మాడుతుందని ఏమన్నా అనుమానం అనిపిస్తే కొంచెం వాటర్, ఆనియన్స్ టమాటాలు ఉడికేటప్పుడు కొంచెం నీళ్ళు వేసుకోండి. ఈ కోడిగుడ్డు కూర అన్నంలోకే బాగుంటుందండి. చాలా త్వరగా రెడీ అయిపోతుంది. పిల్లల క్యారేజీలో కూడా పెడితే కోడిగుడ్డు అంటే చాలా ఇష్టంగా తింటారు కదా.
అన్నం మిగిల్చకుండా చక్కగా బాక్స్ ఖాళీ చేసి తీసుకొస్తారు. ఒకసారి ప్రయత్నించి ఎలా ఉందో చెప్పండి. మా ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని మెల్లిగా ఈ మసాలా కోడిగుడ్లకి పట్టే విధంగా మా కోడిగుడ్లు కొంచెం ఘాట్లు పెట్టుకొని కలిపి తిప్పితే చక్కగా ఈ మసాలా కూడా ఈ ఉల్లిపాయ గుజ్జు, ఈ ఉప్పు కారం అవి కూడా ఎగ్స్కి పట్టుకొని కొంచెం చప్పదనం లేకుండా ఉంటాయి. అంతేనండి, రెడీ అయిపోయింది. చిన్న మంట మీద రెండు నిమిషాలు మూత పెట్టి తీసేసుకుంటే ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. రెడీ.